Sri Yadadri Lakshmi Narasimhaswamy వారి దివ్యమైనటువంటి సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని ఆరు రోజుల పాటు మహావైభవంగా అధ్యయన మహోత్సవం జరిగింది. ఈ అధ్యయన మహోత్సవం ఆళ్వార్లు రచించినటువంటి నాలుగు వేదాల సారమైనటువంటి నాలుగు వేల పాసురాలను వివిధ పుణ్యదేశాల నుంచి రప్పించినటువంటి మహాపండితులందరూ కూడా ఇక్కడ పారాయణం చేశారు. చివరి రోజున నూత్తందాది పెరియ చాత్మర అంటారు. ఈ చాత్మర వైభవంలో శాస్త్రం ఎప్పుడు కూడా నమ్మాళ్వారు మనకి స్వామిని పరిచయం చేసి ఆ తర్వాత స్వర్గారోహణ చేసినారు. ఆ తర్వాత వారి తర్వాత శాస్త్రం కొనసాగింపడం కోసమై రామానుజుల వారు అవతరించి శాస్త్రాన్ని పునరుద్ధరించారు. అలాంటి ఐతిహ్యాన్ని ఆచరింపజేసే ఉత్సవమే ఎంబెరుమానార్ ఉత్సవం. దాన్నే పెరియ చాత్మర అంటారు. ఈ చాత్మరలో స్వామివారికి నవకలశ అభిషేకము స్వామివారితో కూడి చేయటం జరుగుతుంది. మూలమంత్ర హోమము, మూర్తిమంత్ర హోమము జరిగింది. ఇవన్నీ కూడా పరమ పుణ్యప్రదమైనటువంటి మహా ఉత్సవాలు. కంటి కంటికి, ఇంటి ఇంటికి భగవద్ దర్శనాన్ని చేయించినటువంటి ఈ దృశ్య ప్రవణ దృశ్య శ్రవణ పీఠిక ద్వారా S Y B C S సత్యమే ప్రమాణంగా కలిగినటువంటిది. ఎందుకు అనేటువంటి ప్రశ్న లేకుండా కొనసాగుతున్నటువంటి నవరస పీఠిక ద్వారా అందించినటువంటి అధినేతలకు, కర్మచారులకు, అందరికీ కూడా భక్తులకు మా yadadri లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీర్వచనములు. స్వస్తి.